నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పుట్టినరోజు సందర్భంగా జనసేన నాయకులు సాజిద్, టీడీపీ నాయకులు జనిగర్ల మహేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు Brindavana colony, Udayagiri bridge centre, RTC bus stand, railway station, ఇతర ప్రాంతాలలో ఉన్న యాచకులకు దుప్పట్లను అందజేశారు.
ఇదిగో ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా దుప్పట్లు
పెద్దనా ఎమ్మెల్యే గారు మంచి
అతను కూడా చెప్పండి.
లేచేదేం
అట్లయితే అటు పెట్టేసేలే. ఇటు చూడు, ఇటు తల్లి, ఇటు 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 ఇటు.
ఇటు రండి అన్న మీరు
ఇదిగో అటు పట్టుకో, అటు పట్టుకో.
ఈ సైడ్కి రండి.
ఇదిగో
కాదు, ఓపెన్ చేయండి.
పొలాలే చేసి ఇదిగో ఇదిగోవా, ఇదిగో ఇదిగో ఈ డబ్బులు వాళ్ళతో ఖర్చుకో, సరేనా?
పెద్దవా, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి బర్త్డే, డబ్బులు కూడా ఇవి తీసుకో.
ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా అది అటు చూడు, అటు చూడు, అటు చూడు, ఓకేనా?
ఆశీర్వాదాలు ఎమ్మెల్యే గారికి ఇవ్వాలా? ఎమ్మెల్యే గారికి మీ ఆశీర్వాదాలు కావాలా?
ఇంకా ఆడ కూడా
ఎమ్మెల్యే గారు చల్లగా ఉండాలి. అష్ట ఇది ఇట్టు కాదు, నువ్వు కప్పుకోవాలి ఈ విధంగా.
సరేనా? అదిగో నీ కూడా ఉంచుకో ఖర్చులకు కూడా. పట్టుకో,
ఎమ్మెల్యే గారికి అని చెప్పి దీవించాలి నువ్వు.
తీసుకో.
దుప్పటి దుప్పటి సాజిద్ కబ్బా కబ్బా.
మహేంద్ర స్వామి
అలా
పక్కన
డబ్బులు కూడా ఉంచుకో, ఇద్దరు ఖర్చు పెట్టుకోండి, సరేనా? ఓకేనా?
ఎమ్మెల్యే గారు కావ్యకృష్ణారెడ్డి గారి బర్త్డే, ఎమ్మెల్యే గారి బర్త్డే.
అలా కానీ ఏం కాదు, కానీ పట్టుకో తీసేసారా? ఇక్కడ ఇవ్వండి. కానీ ఇవ్వు స్వామి, పట్టుకో.
జరుగు జరుగు.
కానీ పట్టుకో, ఓకేనా? అక్కడ కూడా వాళ్ళకు కూడా స్వీట్ బాక్స్ తేలేకపోయావా? పర్లేదు, పట్టుకో. మళ్ళీ ఆ పెద్దమ్మ కూడా లేకపోతే అందరికి దుప్పట్లు ఇస్తున్నాయా?
ఎమ్మెల్యే గారి బర్త్డే.
ఎమ్మెల్యే గారి బర్త్డే ఈరోజు.
తేలేదు.
బర్త్డే సందర్భంగా ఈరోజు మహేంద్ర అన్న మేమందరం కలిసి పేదవాళ్ళు ఎక్కడైతే ఆ రోడ్ల మీద ఎవరైతే నిద్రపోతున్నారో, చలికాలం వస్తుంది కాబట్టి ఈ కార్యక్రమం చేయాలని ఈరోజు మేమందరం కలిసి నిర్ణయించుకొని ఈరోజు ఈ ఎమ్మెల్యే గారి బర్త్డే సందర్భంగా అందరినీ మేము అలానే టౌన్ మొత్తం తిరుగుతాం. ఈరోజు నైట్ కూడా అందరికీ
దగ్గర దగ్గరగా 100 బెడ్షీట్లు పేదవాళ్ళకి ఇవ్వబోతున్నాం మేము.
ఒక్క నిమిషం.
వాయిస్ ముందు రా అన్న.
ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి బర్త్డే సందర్భంగా మేమందరం ఏదన్నా చేయాలి, పేదవాళ్ళకి ఏదన్నా చేయాలి సహాయం. మా ఎమ్మెల్యే గారు ఒకటే చెప్తారు, నా బర్త్డేకి మీరు పూలు, ఫ్లవర్స్, తర్వాత బొకేలు ఏమి తీసుకురామాకండి, నా కోసం ఏదన్నా మంచి సమాజానికి పనికి వచ్చే పని చేయండి అన్నారు. మేము ఒకటే ఆలోచించాం, మహేంద్ర అన్న మేమందరం ఏం మాట్లాడుకున్నామంటే, ఇప్పుడు చలికాలం వస్తుంది, ఎవరైతే రోడ్ల మీద ఉన్నారో వాళ్ళందరికీ మనం దుప్పట్లు, బెడ్షీట్లు పంచితే చాలా బాగుంటుందని చెప్పి మంచి ఆలోచనతోటి ఈరోజు మేమందరం టౌన్ మొత్తం తిరుగుతున్నాం నైట్ మొత్తం. అదే కదా నిజమైన ప్రేమ, నిజమైన అభిమానం ఎప్పుడు చూపించాలంటే ఎమ్మెల్యే గారి బర్త్డే సందర్భంగా ఇలా పేదలకి మనం సహాయం చేస్తే వాళ్ళు ఇచ్చే దీవెనలు మా ఎమ్మెల్యే గారికి ఉంటాయని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
జై కావ్య, జై కావ్య, జై కావ్య.
కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై జై కావ్య, జై జై కావ్య.
కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎమ్మెల్యే గారి బర్త్డే, కావ్య కృష్ణారెడ్డి గారి బర్త్డే ఈరోజు మేమందరం కావాలో అందరూ తీసుకున్నాం. ఆయన చల్లగా ఉండాలని మీరు దీవెనలు కావాలి.
బాగా బెడ్ బాగా పెట్టారు, బాగా కానీ
కావాలి ఎమ్మెల్యే గారి బర్త్డే.
దాన్న ఈరోజు మన కావలి ఎమ్మెల్యే గారి బర్త్డే, అందుకని పేదలకి దుప్పట్లు పంచుతున్నాం. మీ దీవెనలు ఆయనకు ఉండాలా.
మన ఎమ్మెల్యే గారు చాలా నిజంగా నాకు గర్వకారణంగా ఉంది. ఇప్పుడు మనం ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి కూడా అన్నీ కూడా మన కావలపట్నం కానీ మొత్తం రూరల్ ఏరియా కానీ అన్ని కూడా రోడ్లు అన్నీ కూడా బాగా చేశారు. అది చేస్తూ నా వంతు నేను చేస్తున్నాను. మీరు కూడా అందరూ కూడా నాకు బొకేలు ఇవన్నీ కానీ నా బర్త్డేలకు కానీ ఏదైనా ఫంక్షన్ కన్నిటికి ఇట్లా శాల్వాలు అవన్నీ కాదు, మీరు మీకు చేతనైనంత వరకు మీకు సహాయం చేయండి. ఏదైనా బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్ కానీ మొత్తం ఈ ఫుట్పాత్ మీద ఉండే వాళ్ళందరికీ కూడా మీరు సహాయాలు చేస్తే దేవుడు మనకి చేస్తాడని చెప్పడం జరిగింది. అందువల్ల ఎమ్మెల్యే గారు చెప్పింది చాలా నచ్చింది మాకు. ఈ టైంలో వీళ్ళకి బెడ్షీట్లు ఇవ్వడం కానీ, వీళ్ళకి రేపు పండ్లు, రైసు, అట్లే మామూలుగా తాళపాలెం దాంట్లో కూడా మేము రేపు పాల్గొనడం జరుగుతుంది. రేపు ఉదయం ఎమ్మెల్యే గారికి రేపు ఉదయం మాకు తోచింది పండ్లు కానీ, వాళ్ళకి బిస్కెట్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వాలని మేము ఆదర్శంగా తీసుకొని మేము చేస్తున్నాము. దీనికి చాలా సంతోషంగా మాకు ఉంది.